హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కార్తీక మాసం, మరి కార్తీక మాసంలో మరి ఏ రోజున ఎటువంటి దానాలు చేస్తూ ఉంటే, దేవుణ్ణి పూజిస్తూ ఉంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి మీకు ఐశ్వర్యం కలుగుతుందో మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. పవిత్రమైన కార్తీక మాసంలో దీపం వెలిగించడం ఎంత ముఖ్యమో దానాలు చేయటం కూడా అంతే ముఖ్యం. ఈ మాసంలో శక్తి కొలది దాన ధర్మాలు చేయమని శాస్త్రాలు చెబుతున్నాయి. చేసే సహాయం చిన్నదైనా మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అధికంగా ఉంటుంది. కార్తీక మాసం ప్రారంభమైన మొదటి రోజు నుండి చివరి రోజు వరకు దానాలు చేయటం వలన పాపాలు తొలగిపోయి పుణ్యం దక్కుతుంది. ఇప్పుడు కార్తీక మాసం నెల రోజుల్లో ఏ రోజు ఏ దానాలు చేస్తే, ఏ దేవుణ్ణి పూజిస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. కార్తీక మాసం మొదటి రోజు నెయ్యి, బంగారం దానం చేసి అగ్నిదేవుణ్ణి పూజిస్తే తేజస్సు ప్రాప్తిస్తుంది. ఇక రెండో రోజు కలువపూలు, నూనె దానం చేసి బ్రహ్మదేవుణ్ణి పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది. ఇక మూడో రోజు ఉప్పు దానం చేసి పార్వతీదేవిని పూజిస్తే సౌభాగ్యం చేకూరుతుంది. ఇక నాలుగో రోజు పెసరపప్పు దానం చేసి వినాయకుడిని పూజించాలి. ఇక ఐదో రోజు స్వయం పాకం, విషనకర్ర దానం చేసి ఆదిశేషుని పూజిస్తే మంచిది. ఆరవ రోజు చిమ్మిలి దానం చేస్తే మంచిది. ఇక ఏడవ రోజు పట్టుబట్టలు, గోధుమలు, బంగారం దానం చేసి సూర్యుడిని పూజిస్తే మంచి తేజస్సు, ఆరోగ్యం కలుగుతాయి. కార్తీక మాసంలో ఎనిమిదవ రోజు యథాశక్తి దానం చేస్తే మంచిది. అలాగే దుర్గాదేవిని కొలిస్తే మంచి ధైర్యం, విజయం కలుగుతుంది. ఇక కార్తీక మాసంలో తొమ్మిదవ రోజు ఎనిమిది రకాల వస్తువులను దానం చేస్తే మంచిది. పితృదేవతను పూజించడం, పితృతర్పణను వదిలితే సంతాన రక్షణ కలుగుతుంది. కార్తీక మాసంలో పదవ రోజు గుమ్మడికాయ, స్వయం పాకం దానం, అష్ట దిగ్గజాలను పూజిస్తే యశస్సు, ధనప్రాప్తి. ఇక కార్తీక మాసంలో పదకొండవ రోజు విభూతి పండ్లు దక్షిణతో సహా దానం ఇస్తే మంచిది. శివుణ్ణి పూజిస్తే ధనప్రాప్తి, ఉన్నత పదవి ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో పన్నెండవ రోజు పరిమళ ద్రవ్యాలు, స్వయం పాకం, రాగి దక్షిణ దానం చేయడం మంచిది. అలాగే భూదేవి సమేత మహావిష్ణువుని పూజిస్తే బంధ విముక్తి కలుగుతుంది. ఇక పదమూడవ రోజు మల్లెపూలు, జాజిపూలు వంటి పూలు దానం చేస్తే మంచిది. అలాగే మన్మధుడిని పూజిస్తే వీర్యవృద్ధి, మంచి సౌందర్యం కలుగుతాయి. ఇక పద్నాలుగో రోజు నువ్వులు, ఇనుము, పాడే గేదె దానం చేస్తే మంచిది. యమధర్మరాజును పూజిస్తే అకాల మృత్యువులు తొలగుతాయి. ఇక పదిహేనవ రోజు వరి అన్నం, భోజనం, వెండి దానం చేస్తే మంచిది. చంద్రుడిని పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది. ఇక పదహారవ రోజు నెయ్యి, సమిదలు, దక్షిణ, బంగారు దానం చేస్తే మంచిది. అలాగే అగ్నిదేవుణ్ణి పూజిస్తే మంచి వర్చస్సు, తేజస్సు, పవిత్రత ప్రాప్తిస్తాయి. ఇక పదిహేడవ రోజు ఔషధాలు, ధనదానం చేస్తే మంచిది. అశ్వని దేవతను పూజిస్తే సర్వ వ్యాధులు తొలగి స్వస్థత లభిస్తుంది. ఇక పద్దెనిమిదవ రోజు పులిహోర, అట్లు, బెల్లం దానం చేస్తే మంచిది. గౌరీదేవిని ప్రార్థిస్తే అఖండ సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక పంతొమ్మిదవ రోజు నువ్వులు, కుడుములు దానమిస్తే మంచిది. అలాగే విఘ్నేశ్వరుని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగి విజయం ప్రాప్తిస్తుంది. ఇక ఇరవయ్యవ రోజు గోవు, భూమి, సువర్ణ దానాలు చేస్తే మంచిది. నగుల్ని పూజిస్తే గర్భదోష పరిహారం కావింపబడుతుంది, సంతానం కలుగుతుంది. ఇక ఇరవై ఒకటవ రోజు యథాశక్తి దానం చేయడం మంచిది. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే సంతానం, జ్ఞానం, విజయం లభిస్తాయి. ఇక ఇరవై రెండో రోజు పట్టుబట్టలు, సువర్ణం, గోధుమలు దానం చేస్తే మంచిది. సూర్యుని పూజిస్తే ఆరు ఆరోగ్యాలు, సమృద్ధి కలుగుతాయి. ఇక ఇరవై మూడవ రోజు మంగళ ద్రవ్యాలు దానమిస్తే మంచిది. అలాగే సప్తమాతృకలను పూజిస్తే మాతృ రక్షణ కలుగుతుంది. ఇక ఇరవై నాలుగో రోజు ఎర్రని చీర, జాకెట్టు, ఎర్ర గాజులు, ఎర్ర పూలు దానం చేస్తే మంచిది. అలాగే దుర్గాదేవిని పూజిస్తే శక్తి సామర్థ్యాలు, కార్య విజయం కలుగుతాయి. ఇక ఇరవై ఐదో రోజు యథాశక్తి దానం ఇస్తే మంచిది. అష్టదిక్పాలకులను పూజిస్తే అఖండ కీర్తి ప్రతిష్టలు, ఉన్నత పదవులు లభిస్తాయి. ఇక ఇరవై ఆరో రోజు ఉప్పు పప్పులని అంటే వంటకు ఉపయోగించే వస్తువులను దానం చేస్తే మంచిది. అలాగే కుబేరుణ్ణి పూజిస్తే ధనప్రాప్తి, సిరి సంపదాభివృద్ధి కలుగుతుంది. ఇక ఇరవై ఏడవ రోజు ఉసిరికాయ, వెండి, సువర్ణం దానం, దీపం దానం చేస్తే మంచిది. కార్తీక దామోదరుని పూజిస్తే రాజభోగాలు ప్రాప్తిస్తాయి. ఇక ఇరవై ఎనిమిదవ రోజు నువ్వులు, ఉసిరికాయ దానమిస్తే మంచిది. ధర్మదేవుణ్ణి పూజిస్తే సకల రోగాలు నయమవుతాయి. ఇక ఇరవై తొమ్మిదవ రోజు శివుని పూజించడం, శివలింగం, విభూది పండు, బంగారం యథాశక్తిగా దానం ఇస్తే అకాల మృత్యు దోషాలు తొలగుతాయి, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక ముప్పై రోజు చివరి రోజు సర్వదేవతలను పూజించడం, నువ్వులు, ఉసిరిదానం ఇస్తే ఆత్మస్థైర్యం కలుగుతుంది, కుటుంబ క్షేమం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ముప్పై రోజులు కార్తీక మాసంలో చేయవలసిన ఒక్కొక్క రోజు మరి ఇలా చేయడం వల్ల మీరు మీ కుటుంబంలో సంతోషము, ఐశ్వర్యము, అలాగే అఖండ ఐశ్వర్యం కూడా ఉంటుందని మరి పెద్దలు చెప్తున్నారు. ఒకసారి ప్రయత్నించండి. Thank you thank you for watching.